హలో అండి, welcome back to my channel. ఇవాళ వీడియోలో రాగి పిండిని ఈ విధంగా చేసుకొని ఇలా రాగి జావ చేసుకున్నామంటే పిల్లల ఎముకలు దృఢంగా తయారవుతాయండి. పాలు ఇష్టం లేని పిల్లలు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళ పిల్లలకి ఇవి చాలా ఉపయోగపడుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, తప్పక ట్రై చేయండి. ఇక్కడ నేను రాగులు అరకిలో తీసుకున్నాను. ఒకరోజు మొత్తం వాటర్లో నాననివ్వాలి. నాననిచ్చి వాటర్ అంతా పోయేంత వరకు వడగొట్టుకోవాలి. వడగొట్టుకున్న తర్వాత ఎండలో కాకుండా నీడలో అయితే మనం డ్రై చేసుకోవాలి. ఒక రోజంతా ఆరిపోయే విధంగా నీడలోనే మనం డ్రై చేసుకోవాలి. ఫ్యాన్ గాలైనా సరిపోతుంది. ఇక్కడ కొన్ని బాదము, కొన్ని జీడిపప్పు, నాలుగు యాలకులు అయితే నేను తీసుకున్నాను. యాలకులు వేయడం ద్వారా స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు రాగులు అన్నీ ఒక మిక్సీ బౌల్కి అయితే వేసుకోవాలి. యాలకులు, జీడిపప్పు, బాదం ఇవి వేసి వేసి జావ చేస్తాం కాబట్టి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ బౌల్లోకి ఇవి కూడా అన్నీ అందులో వేసేసుకోవాలి. ఇవి మెత్తగా గ్రైండ్ అయితే చేసుకోవాలి. జల్లించుకోవాలండి. జల్లించుకుంటే స్మూత్గా మంచిగా మెత్తగా వస్తుంది. జల్లించుకున్న తర్వాత మిగతా మిగిలిన పిండిని కూడా మళ్ళీ గ్రైండ్ చేసుకొని ఈ విధంగా జల్లించుకొని పెట్టుకోవాలి. పాలు తాగని పిల్లలు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, బలంగా కూడా ఉంటుంది. ఇలా మెత్తగా మనం పిండినైతే గ్రైండ్ చేసుకొని జల్లించుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు జావాను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఒక చిన్న గ్లాసు వాటర్ అయితే నేను తీసుకున్నాను. మనం ఇవి బాయిల్ అయితే చేసుకోవాలి. ఇంకొక గ్లాస్లో కొన్ని వాటర్ అయితే తీసుకొని టూ టేబుల్ స్పూన్ల రాగి పిండిని అయితే నేను మనం తయారు చేసుకున్నాం కదా, ఆ పిండిని ఇలా కలిపేసుకున్నాను. ఉండలు లేకోకుండా వాటర్లో కలిసే విధంగా చేసేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు బాయిల్ అవుతున్న వాటర్లో ఇది వేసేసుకోవాలి. ఇలా చేసుకున్నారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా మనం యాలకులు, జీడిపప్పు, బాదం వేసాం కాబట్టి వాళ్ళకి బలం కూడా అనొచ్చు. ఇక్కడ నేను ఇక్కడ చక్కెర అయితే వేసుకున్నాను. ఈ చక్కెర ప్లేస్లో మీరు బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చు. ఒక అర గ్లాసు పాలు అయితే వేసాను. పాలు వేసిన తర్వాత ఇలా బాయిల్ అయితే కాసేపు చేసుకొని దింపేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చక్కెర ప్లేస్లో బెల్లం వేసుకున్నప్పుడు పాలు లాస్ట్లో అయితే యాడ్ చేయండి, లేకపోతే పాలు ఇరిగిపోతాయి. చూడండి, మీ పతలా కావాలనుకుంటే పతలాగా చేసుకోవచ్చు, పాలు ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. కొంచెం మందంగా కావాలంటే కొంచెం తక్కువైనా కాంటెంట్ చేసుకోవచ్చు. ఇలా లాస్ట్లో జీడిపప్పు పలుకులు వేసుకొని ఇచ్చారంటే టేస్టీగా ఉంటుంది. Thank you for watching.